ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనుష నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం మార్చి 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన. ఈ రాశి పరిహార చివరిలో నక్షత్రాలు ఇచ్చే పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రుల కోరికపై ఈ పరిహార ప్రక్రియని కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం చేయడానికి నిర్ణయించాము. ఏప్రిల్ 17వ తారీఖు శ్రీరామనవమి, సీతారామ కళ్యాణం చేసి ఈ పరిహార ప్రక్రియ శ్రీకారం చుడతాము. దీనికి సంబంధించి విధి విధానాలను కూడా అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలాగ ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇంకోటి తీసుకుందాం. Ace of pentacles, four of cups. బాగుంటుంది, అనుకూలమైన కాలం. అన్ని రకాలకు కూడా ఆర్థికంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది. కుటుంబ విస్తరణ, వివాహ శుభకార్యాలు ఇలాంటివి అనేకం జరిగే అవకాశం ఉంటుంది. సమాజంలో మీ ఉనికి చాటుకుంటారు, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది. మధ్యలో చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉండొచ్చు. అయితే అన్నీ బాగానే ఉన్నాయి కదా, నిర్లక్ష్యంగా ఉండకండి. నిర్లక్ష్యంగా ఉంటే మంచి అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా 16 నుంచి 20వ తారీఖు దాకా జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత పర్వాలేదు, బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ జాబులు రావడం కానీ, మీకు పెండింగ్ ఉన్న డబ్బులు రావడం కానీ, ఇలాంటివి అనేక రకాలుగా పాజిటివ్ చేంజెస్ ఈ 15 రోజులు కనబడుతున్నాయి. బాగుంటుంది. కొన్ని విషయాలు ఏమైనా చికాకులు ఉండొచ్చు, కానీ ఓవరాల్గా మాత్రం మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కనబడుతోంది. కొంత ఖర్చులు ఉండొచ్చు, గట్టు గ్రోత్ కనబడుతోంది, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past star, present sun, future knight of cups. మీ పాస్ట్లో కొంత వృధా కాలయాపన, అంటే అనవసరంగా టైం స్పెండ్ చేయడం, వేస్ట్గా చేసుకోవడం, తిరుగుతూ ఉండడం, డబ్బు కానీ శ్రమ కానీ ఊరికే వేస్ట్ చేసుకోవడం. ప్రజెంట్లో కూడా పర్వాలేదు. 19వ తారీఖు నుంచి మీకు బాగుంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో చిన్న చిన్న విజయాలు పొందుతూ ఉంటారు, గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు. సమాజంలో కానీ కుటుంబంలో కానీ మీరు ఉద్యోగం చేసేటప్పుడు, వ్యాపారం చేసేటప్పుడు ఎక్కడైనా కానీ పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది. Head of the family, head of the institutions వాటిని సపోర్ట్ ఉంటుంది. పిల్లలు ఎవరైనా ఎడ్యుకేషన్ పరంగా దానికి కూడా కొంత అనుకూలమైన కాలం, హైయర్ ఎడ్యుకేషన్ వాటికి కూడా. అలాగే ఎవరైనా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కొంచెం పెళ్ళే చాలా కాలం ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల, పీసీఓడి రకరకాల ప్రాబ్లమ్స్ మూలంగా సంతానం కలగని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ కొంచెం కంట్రోల్లోకి వచ్చి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలం, బాగుంటుంది. అయితే మీరు చేసే పనుల్లో ఒక సిస్టమేటిక్గా లేకుండా జిగ్జాగ్గా ఎలా కావాలంటే అలా కాకుండా ఒక సిస్టమేటిక్గా చేసే ప్రయత్నం చేయండి. కొంచెం కట్టు తప్పి బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాట జారద్దు, కొంచెం మీ వయసు నిండు హుందాగా ప్రవర్తిస్తే బాగుంటుంది. చిన్నపిల్లలతో చిలిపి జాగ్రత్తలు పెట్టుకోవద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు ఎవరితోటి. ఫ్యూచర్ కార్డు కూడా నైట్ ఆఫ్ కప్స్, చేంజెస్ వస్తూ ఉంటాయి, ఏదో ఒకటి చేంజెస్ ప్రయత్నం చేస్తూ ఉంటారు మీరు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, బట్ చేంజెస్ మాత్రం కంటిన్యూస్గా నడుస్తూ ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా మీకు రకరకాల ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అవి ఎంతవరకు ఫుల్ఫిల్ అవుతాయి అనేది అది కాలమే నిర్ణయించాలి. పెద్దగా ఎంకరేజింగ్గా లేదు, అంటే మీరు మీ మనసులో ఒకటి ఉంటుంది ఇలా చేయాలని, అందరూ మీకులాగే చేయాలని రూల్ లేదు కదా. రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఒక ఫ్యామిలీ అన్నప్పుడు రకరకాల మనుషులు రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఇలా చేయాలి అలా చేయాలి, అందరూ ఒకేలా చేయాలనుకుంటే చేయడం సాధ్యం కాకపోవచ్చు. అలా చేయట్లేదు అని చెప్పి మీరు అలిగి మీరు ఉంటే కష్టం అవుతుంది. మీకు అదే చెప్పాను, చిన్నపిల్లలు ప్రవర్తించద్దు అని చెప్పాను కదా మొట్టమొదట. మీరు అలగద్దు ఎవరి మీద, మీకు చేయాలనుకుంటే మీరు చేయండి, మీ శక్తి ప్రకారం మీరు చేయండి, మీరు చేయగలిగింది మీరు చేయండి, అందరినీ చేయమని ఫోర్స్ చేయొద్దు. సమాజానికి సపోర్ట్ ఉంటుంది, ఫైనాన్షియల్ సపోర్ట్ వస్తుంది, మీకు పెద్దవాళ్ళని సహకారం లభిస్తుంది, మీకు అన్ని రకాలు కూడా కలిసి వచ్చే కాలం సామాజికంగా కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 9 ఆఫ్ కప్స్. కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఉద్యోగంలో కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు మొదటి మొదటి కార్డులో ఏం చెప్పాను నేను? Head of the institution, head of the family వీళ్ళు సపోర్ట్ ఉంటుందని చెప్పాను నేను. మీ ఉద్యోగంలో పెద్దవాళ్ళని సపోర్ట్ ఉంటుంది, కానీ మీరు కొంచెం కట్టు తప్పి ప్రవర్తించద్దు. అలా ప్రవర్తిస్తే మీరు ఇబ్బందులు పడతారు. ఉద్యోగంలో కనబడుతోంది సుఖంగా ఉన్న జీవితాన్ని కొంచెం కష్టాలు పాలు చేసిన అవకాశం కనబడుతోంది. మీరు అతి చనువుగా మాట్లాడి సడన్గా లీవ్ పెట్టి ఇలాంటి పనులు చేయడం వలన కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే మీ కంపెనీ ల్యాప్టాప్ నుంచి పర్సనల్ మెయిల్స్ యాక్సెస్ చేయడము, లేకపోతే మీ పర్సనల్ ల్యాప్టాప్లో కంపెనీది ఇవి లాగిన్స్ అవి చేయడం, ఇలాంటి పనులు చేయొద్దు. అలా సీక్రసీ బయటకు పోవడం, ఇలాంటి ప్రొడక్షన్ లేకపోవడం మూలంగా కొంచెం ఈ వైరస్లు అవి వచ్చి కొంచెం కంప్యూటర్స్కి అది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. దాని మూలంగా ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే కంపెనీ గురించి, మీ బాస్ గురించి ఎక్కడ చెడ్డగా మాట్లాడద్దు. పక్క వాళ్ళు ఎవరిని మిమ్మల్ని అటు ఇటు మీ చేత మాట్లాడించే ప్రయత్నం చేసినా కానీ మీరు మౌనంగా తప్పుకోండి తప్ప మీరు ఎక్కువ మాట్లాడద్దు. మీరు ఎవరైనా జాబ్ చేస్తున్నారు, క్లయింట్ లొకేషన్లో జాబ్ చేస్తున్నారు ఎవరైనా, మీరు డైరెక్ట్గా క్లయింట్ దగ్గర అక్కడికే జాబ్ ట్రై చేద్దాం, ఇందులో పాత దాంట్లో మానేసి అని చెప్పి ఇలాంటి కొంతమంది ట్రై చేస్తూ ఉంటారు. అలాంటివి చేయకండి, 15 రోజులు ఇబ్బంది పడతారు. ఎవరైనా ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి జాబ్ ట్రై చేస్తుంటే కనుక జాబ్ వచ్చి ఉంటే కనుక వాళ్ళు కూడా కొంత ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎంపరర్. గట్టిగా ప్రయత్నం చెయ్యరు మీరు. ఎవరైనా సీనియర్స్ ఎవరైనా కొంతకాలం చేసి ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే, అంటే 15-20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ నుండి ఎవరైనా చేస్తున్నట్లయితే వాళ్ళకి ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. ఫ్రెషర్స్కి కొంత అవకాశం తక్కువ కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
త్రీ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు, సపోర్ట్ ఉంటుంది, ఏదో ఒక రకమైన సపోర్ట్ ఉంటుంది మీకు. ఫైనాన్షియల్గా సపోర్ట్ దొరుకుతుంది, బిజినెస్ కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, సలహాలు దొరుకుతాయి, కొత్త థాట్స్, బిజినెస్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ అన్ని చేస్తారు, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఆర్థికంగా కూడా మీకు ఏదైనా రావాల్సిన పెండింగ్ మనీ వస్తుంది. చిట్ ఏదైనా కట్టారు, ఆ చిట్ పాడారు, డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళు, ఓ 2-3 నెలలు అయిపోయింది, ఆ డబ్బంతా వస్తుంది. ఇప్పుడు ఇలాగా స్తంభించిన పెండింగ్ మనీ ఏది ఉందో అది వస్తుంది. ఏదైనా బ్యాంక్ లోన్స్ ఏమైనా ట్రై చేస్తుంటే అవి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలమే ఆర్థికంగా, ప్రత్యేకమైన చిక్కుల ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం ఆరోగ్యపరంగా చిక్కులు ఉంటాయి, కొంచెం స్ట్రెస్ ఉంటుంది మీకు. యాంగ్జైటీ అంటాం కదా, ఈ యాంగ్జైటీ వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం హై బీపీ ఏదైనా ఉండి ఎవరికైనా ఉందంటే ఒకసారి చూపించుకోండి, బీపీ కంట్రోల్లో ఉందో చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. పాదాలకు సంబంధించి, మెడకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం, అంటే మెడ పట్టేయడం కానీ పడడం కానీ ఇలాగ ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పాదాలు మెడకు సంబంధించి ఇబ్బందులు కనబడుతున్నాయి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ పెంటికల్స్, ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. మీకు ఫైనాన్షియల్గా బలపడే ప్రయత్నాలు ఏవైతే చేస్తారో వాటికి సంబంధించి అనుకూలమైన కాలం. అంతకంటే ముఖ్యమైన సంఘటన ప్రత్యేకంగా నాకేమీ కనబడట్లేదు. మగవారి ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెంపరెన్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫూల్ చెప్తాను. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. మగవారికి సంబంధించి కాలం కొంత స్తబ్దంగా ఉంటుంది. మీకు ఉద్యోగంలో చెప్పాను కదా, కొంచెం మీరు ఏదైనా కొంచెం పొరపాట్లు చేస్తే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది అని చెప్పాను కదా, ఇది మగవాళ్ళకి కనబడుతోంది, జాగ్రత్తగా ఉండండి. పొరపాటు కూడా పొరపాటు చేయొద్దు, అనవసర మాటలు మాట్లాడొద్దు. మీరు జాబులో ఉండి మీరు లింక్డ్ఇన్లో మాట్లాడే ఓపెన్ టు వర్క్ అని చెప్పి మీరు పెట్టి ఆ లింక్డ్ఇన్ మీ మేనేజర్ చూసారనుకోండి, వీడు వెళ్ళిపోతారు కదా, ప్రాజెక్టులు తీసి పెంచి మీరు పెట్టేస్తే మీకు ఇబ్బంది అవుతుంది. అలాగా కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పర్సనల్ లైఫ్ దేంట్లోనూ కూడా అనవసరం జనులు తీసుకోవద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు, ఎవరో ఏదో చేస్తారని ఉన్నదని పాడు చేసుకోవద్దు. ఆడవారికి సంబంధించి ప్రత్యేకమైన చికాకులు ఏమీ లేవు. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, తొందరపడకండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అప్పులు ఇవ్వడం లాంటి పనులు చేయవద్దు. మీరు ఏం చేయాలనుకున్నా ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేయండి. పెళ్ళైతే మీ శ్రీవారు చెప్పకుండా ఏం చేయొద్దు, పెళ్ళి అవ్వకపోతే అమ్మా నాన్న చెప్పకుండా ఏ పని చేయొద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ప్రయాణాల్లో కానీ ఏమైనా ఆర్నమెంట్స్ అవి ఎవరికైనా ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇస్తున్నారా ఇలాంటివి కానీ కొన్ని వాల్యుబుల్ థింగ్స్ వాటి గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరు చెప్పి అనవసరం మాటలు ఎవరి మాటలు వినకండి. మీరు వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి ఉన్నా కానీ మీ పర్సనల్ లైఫ్ సంబంధించి ఎటువంటి ప్రత్యేక చిక్కులు, ఇబ్బందులు ఏమి చికాకులు ఏమి ఉండవు. పీస్ఫుల్గా హ్యాపీగా కాలం గడుపుతారు. మీకుండే సమస్యలు సర్దుకుంటారు. ఓపెన్ డిస్కషన్ చేసి ఒకళ్ళు కొన్ని ఇబ్బందులు రెండు వాళ్ళు పరిష్కరించుకుంటారు. ఇప్పుడు సపోజ్ హస్బెండ్కి ఏదైనా ఇబ్బంది ఉంది, నాకేం చేయాలో తెలియట్లేదు, ఆఫీసులో ప్రాబ్లం ఉంది అంటే భార్య అలా కదలా చేయండి అని మీ శ్రీమతి సలహా చెప్పడం. అలాగే ఆడవారికి ఎవరికి వర్క్ లోడ్ ఎక్కువైపోయింది, ఉద్యోగం చేద్దామా మానేద్దామా అంటే మీ శ్రీవారు అలా కాదు ఇలా చేద్దాం ఇలా చేద్దాం, వారం రోజులు లీవ్ తీసుకో, లేదంటే లాస్ ఆఫ్ లీవ్ పెట్టుకో, లేదా జాబ్ మానేసేయి, ఇలా కూర్చుని సమస్యలు పరిష్కరించుకుని పీస్ఫుల్గా లైఫ్ గడపడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. సంతానపరంగా పర్వాలేదు. మీ పిల్లలు కొంచెం రిస్క్ స్టెప్ ఏదైనా తీసుకునే అవకాశం కనబడుతోంది. అంటే ఒక జాబ్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు మానేసి ఇంకో జాబ్ లేదా చదువుకుంటాను, హైయర్ ఎడ్యుకేషన్ వెళ్తాను, లేదా పెళ్లి సంబంధాల విషయం ఏదైనా కానీ ఒక రిస్క్ స్టెప్ తీసుకునే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించి మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే కాలభైరవుని ఆరాధన చేయండి. సంతానపరంగా సమస్య ఉంటే, లేకపోతే అక్కర్లేదు. మీకు చెప్పకుండా ఏది చేయకుండా చూసుకోండి. విద్యార్థి పిల్లలకు సంబంధించి తొందరపాటు పనులు, పొరపాటు పనులు చేసి కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మీరు అందరితో డిస్కస్ చేయొద్దు. మీరు ఏదైనా అనవసరం మాటలు మాట్లాడితే ఏం మాట్లాడే జ్ఞాపకం తెచ్చుకోండి. ఈ ఫైనల్ ఎగ్జామ్స్ వాటిలో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాటిలో కొంచెం సీక్రసీ మెయింటైన్ చేయాలి. ప్రతిదీ ఓపెన్ డిస్కషన్ చేయవద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? King of swords. Shatabhisham వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of swords. Purvabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of cups. ముగ్గురు కూడా కొంత ఎమోషనల్గా కొంత ఇబ్బందులు ఉంటాయి. ఈ ధనిష్ట నక్షత్రం అంటే పర్వాలేదు, దేనికి లోటు ఉండదు. కానీ ఒక తెలియని ఒక చిన్న అసంతృప్తి వేధిస్తూ ఉంటుంది. ఏదో చేయాలని ఆరాటం, ఏం చేయాలని అర్థం కాదు. కొంత ఒంటరితనాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. గౌరవ మర్యాద లోటు ఉండదు, కానీ ఇంకా ఏదో కావాలనిపిస్తుంది. కొంత అశాంతి ఉంటుంది. అది ఒక 3-4 రోజుల తర్వాత సెట్ అవుతుంది. శతభిషం వాళ్ళు అనవసర విషయాలు నోరు జారద్దు. ముఖ్యంగా ఉద్యోగం చేసే వాళ్ళకి చెప్పాను, ఉద్యోగం చిక్కులు కనబడుతున్నాయని చెప్పాను కదా. అలాగే విద్యార్థికి పిల్లలకు కూడా కొంత చిక్కులు కనబడుతున్నాయని చెప్పాను. ఇది శతభిషం వాళ్ళకి కనబడుతోంది. అనవసరం స్టేట్మెంట్ ఇవ్వద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు, టచ్ మీ not లాగా ఉండండి. నోరు జారితే మాట వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. ఈ ఫేస్బుక్లో వాటిలో షేర్ చేయడం, లైక్ చేయడాలు, కాంట్రవర్సీ స్టేట్మెంట్లు ఇలాంటివన్నీ ఈ మీ ఫ్రెండ్స్ గురించి గ్రూపుల్లో, గ్రూప్ చాటింగ్లో వాటిల్లోనూ జాగ్రత్తగా చూసుకోండి. ఒకళ్ళు చేయబోయే మెసేజ్ ఇంకొకళ్ళు చేసి దాని మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పూర్వభద్రుడు పర్వాలేదు, సహనంతో ఉండండి, ఉన్నదాంతో తృప్తి పడండి. పోయింది పోతుంది, ఎవరూ ఆపలేం. కనీసం ఉన్నదాంతో మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేయండి. డిప్రెషన్ వద్దు. యాంగ్జైటీ, డిప్రెషన్ అని చెప్పాను కదా, కొంత ఆరోగ్య విషయంలో చెప్పాను కదా, యాంగ్జైటీ ఉండే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, అది ఈ పూర్వభాద్ర వాళ్ళకి కనబడుతోంది. కొంచెం సహనంతో ఉండండి, టెన్షన్ పెట్టుకోకండి. ఇది కూడా మీకు 20వ తారీఖు తర్వాత అన్నీ సెట్ అవుతాయి, బాగుంటుంది. 20 దాకా మాత్రం కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటారు. పరిహారం ఏం చేయాలి? ధనుష్ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జస్టిస్.
ప్రత్యంగిర హోమం చేయించుకోండి. ప్రత్యంగిర హోమం అష్టమి అమావాస్య ప్రత్యంగిర హోమాలు చేస్తారు, చేయించుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? Knight of swords. మీరు ఏదైనా మంత్రసాధన చేసి ఆపేశారా చెక్ చేసుకోండి. అలాంటిది ఏమీ చేయలేదు ఇంత ముందర అనుకుంటే వీరభద్రుడిని ఆరాధన చేయండి. వీరభద్రుడిని ఆరాధన చేస్తే బాగుంటుంది. ఒక అగర్ దీపం వెలిగించి ఆవు నెయ్యితో కానీ నువ్వులు దీపం వెలిగించి ఆ దీపశిఖలో వీరభద్రుడు ఉన్నట్టుగా భావన చేసి ఆ దీపం మంట మీద వీరభద్రుడిని భావన చేసి దానికే పుష్పం అది దీపాన్ని పువ్వు చూపించి కింద పెట్టేసి అష్టోత్తరంతో పూజ చేయండి. ఇంట్లో చేసుకోవచ్చు, దీని ఉపదేశం ఏం అక్కర్లేదు. శివాష్టోత్తరం కానీ వీరభద్రుడు అష్టోత్తరం కానీ చదువుకొని ఒక కొబ్బరికాయ, పానకం, వడపప్పు నైవేద్యం పెట్టి ఆ ప్రసాదం తినండి. వీరభద్రుడు రక్షణ మూలంగా సమస్త కార్యాలు సిద్ధిస్తాయి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి. శరభేశ్వర హోమం చేసుకోండి. లేదా ఇప్పుడు వీరభద్రుడు పూజ చెప్పినట్టుగా అది కూడా చేసుకోవచ్చు. వీరభద్రుడు లేదా శరభేశ్వరుడు ఇద్దరు ఒకటే, ఇద్దరిని ఆరాధన చేస్తే మంచిది. మీ వీలు బట్టి చేసుకోండి. మిత్రులు, మీకు మళ్ళీ చెప్తున్నాను, ఈ 17వ తారీఖు శ్రీరామనవమి నుంచి సామూహిక పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. ఆ వివరాలు త్వరలో మీకు అందజేస్తాను నేను. పర్వాలేదు, పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుంది. ఉద్యోగంలో మాత్రం కొంచెం చిక్కులు ఉన్నాయి కుంభరాశి వాళ్ళకి. ఈ జాగ్రత్తలు తీసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.